నేను అబద్ధం చెప్పే వ్యక్తిని కాదు ఐదు సంవత్సరాలు నీ క్వారీ రోజు మూసారని అడుగుతున్నా నాకు ఫైన్ వేస్తారంటారు నాలుగు సంవత్సరాలు గవర్నమెంట్ అయిపోయి ఎలక్షన్ ఆరు నెలలకు ముందు క్వారీ మీద ఫైన్ వేసారంటే నిజంగా మినిస్టర్ గా ఉన్నటువంటి పెద్దరెడ్డి రామ్ చుడు గారు ఫైన్ వేసి కోర్టు నిజంగా క్వారీ ముగిపించాలనుకుంటే నీకు చిన్న నోటీస్ ఇచ్చి స్టే తెచ్చుకుని ఫైన్ వేస్తాడా నీ క్వారీ జోలుకి పోకుండా టచ్ చేయకుండా ఫైన్ వేస్తారా నీ మీద నీ పార్టీలో అపనమ్మక ఏర్పడుతుందని ఫార్మల్ ఒక నోటీస్ ఇచ్చి స్టే తెచ్చుకోమనేలాగ నీకు అవకాశం కల్పించారా తప్ప నీ క్వారీని నేను ముయ్యాలనుకుంటే నీకు పైను కాగితం ఇస్తాను చంద్రబాబు దగ్గర లోకేష్ గారి దగ్గర రాజేష్ గారి దగ్గర నువ్వు చూపించుకోవడానికి నేను చెప్పుకోవడానికి ఫైన్ తప్ప ఒక గంట నీ క్వారీ మూసింటే చెప్పమని అడుగుతున్నా కంటిన్యూస్ గా మాట్లాడుతున్నాం మరలా చేసి అపతిని చెప్పే వ్యక్తం కదా మరలా చెప్తున్నాను సాక్షి అయితే నేనే ఈరోజు తప్పనిసరి చెప్పాల్సి వస్తుంది తప్పనిసరి తీరాల్సి వస్తుంది నా క్వారీకి సాక్ష్యం సాక్షి ఉదయ్ చూడరా చూడు అరవై యాభై కోట్లు పెనాల్టీ వారానికంటే మార్డర్ ఇచ్చింది అంటే అధికారులు కోర్టు కూడా మీ నాన్న మా నాన్న న్యాయ వ్యవస్థ నువ్వు చేసిన తప్పు మీరు ప్రవర్తించిన తప్పు మంత్రి ఉండొచ్చో నువ్వు ఉండొచ్చు మీ ఇద్దరు చేసిన తప్పు తప్పు అని చెప్పి కోర్టు ఇంటిది మార్డర్ ఇచ్చింది మేజర్ మినరల్ మైనర్ మినరల్ యాక్ట్ ప్రకారం మేజర్ మినరల్ మైనర్ మినరల్ యాక్ట్ ప్రకారం కోర్టు ఆర్డర్ ఇదండి ఇది మైన్స్ అండి ఇది మైన్స్ డిమాండ్ లిస్టు ఇది వచ్చి కోర్టు ఆర్డర్ మేజర్ మినరల్ యాక్ట్ ప్రకారం మైనర్ మినరల్ యాక్ట్ ప్రకారం ఏడిఎంజీకి ఐదు లక్షల రూపాయలు పెనాల్టీ లేదని కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఒకటి వచ్చింది ఆ రోజు వేసినటువంటి గొట్టిపాటి రెవెన్యూ గారు గానీ ఆ రోజు వేసినటువంటి ఒంగోలు కనిగిరి పేరు మర్చిపోయిన ఎక్స్ఎమ్ గారు గాని నాకు గాని మాకందరికి కూడా ఆర్డర్ ఇచ్చింది ఇచ్చి ఇంటీరియర్ ఆర్డర్ ఇచ్చింది నువ్వేదా పెద్ద చరిత్ర రా కానిపాకంలో మొత్తం పెద్దిరెడ్డితో అడ్జస్ట్ అయినానా లేదరా నేను మీ ద్వారా చెప్తున్నా కానిపాకంలో కూడా సిద్ధం పెద్దిరెడ్డితో నేను అడ్జస్ట్ పెద్ద పెద్దిరెడ్డి నా సాయం చేసినాడంటే ఎప్పుడు పిలిచిన వస్తా పెద్దిరెడ్డి గారితో పెద్దిరెడ్డి అనే వ్యక్తితో మంత్రితో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తితో నా రాజకీయంలో మాట్లాడింది రెండు సార్లు రెండు సార్లు ఎయిర్పోర్ట్ లో ఇంతవరకు ఎక్కడ మాట్లాడాల నీలాగా ఎవడు మోసం చేయడు నీలాగా తెలుగుదేశం పార్టీ ఉంటే గోపాలకృష్ణారెడ్డి గారు లేదంటే ఇంకొక పేర్లు వద్దులేండి మా ఎమ్మెల్యేలు ఎవరితో ప్రెసిడెంట్ మాట్లాడినా అడుక్కున్నాడండి పేర్లు చెప్పకూడదు నేను నీలాగా నేను ప్రవర్తించను సచ్చినా బతికినా పులివర్తి నాని నిజాయితీగా వైట్ కలర్ గా బతు సస్తే కూడా రెడీ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే సంబంధించి మంత్రి కాళ్ళు కూడా పట్టుకోను అవసరమే లేదు నేను ఈరోజు చెప్తా ఉండ నా క్వారీలు నా ఆస్తులు పనిచేసిన మీ దేవుడు సార్ ఉందని చెప్తున్నా ఐదు రూపాయలు డీజిల్ లేకుండా అవసరం పడినా ఐదు రూపాయలు నా ఫ్యాక్టరీలు రైడ్ చేశాడు నా క్వారీలు మూసాడు ఐదు రూపాయలు డీజిల్ లేకపోతే నా బంగారు మా భారీ బంగారం గోల్డ్ పెట్టి మేము చేసాం మూడు మూడు నెలలు రన్ చేసాం బయట ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరు గుర్తెలదు చెప్తే నేను బాధ అంతా ఆ విధంగా బాధపడినా కోర్టు కోర్టుకు సంబంధించిన అడ్వకేట్ ఫీజులు ఇవ్వాలన్నా కూడా నా బంగారం మా భారీ బంగారం పెట్టి తాకత్తు పెట్టించాం వాళ్ళ ఆస్తులు అన్ని కట్టుకున్నాం మేము ఆ విధంగా వచ్చాం ఏ పెద్దిరెడ్డి కాదు ఏ రెడ్డి కూడా నేను కాలు పట్టుకోవచ్చు కర్మల సస్తే ఉంటా లేదంటే నాకు నిజాయితీగా ఉండేవాడు మా పెద్ద ఆయన మా చిన్న ఆయన మధ్యలో ఎందుకయ్యా కిలారి రాజేష్ఠ లాగతావు ఎందుకయ్యా లాగుతావు నీలాగా ఇలాగా ఇంకో బ్రోకర్ పని చేస్తా ఉన్నాడు మా వాళ్ళు లాగుతా ఉండవా నీతి నిజాతీయ మా వాళ్ళంతా